Welcome to Namitha News. మతాలను అడ్డం పెట్టుకుని సంఘ విద్రోహ శక్తులుగా చలామణి అవుతామంటే విడిచిపెట్టే ప్రసక్తే లేదు. అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు. రాయచోటిలోని వీరభద్రస్వామి పారువేట సందర్భంగా హిందూ సంఘాలు చేరి అనవసర వ్యాఖ్యలు రెచ్చగొట్టే విధంగా చేశారు. దీంతో హిందూ, ముస్లిం ఇరు వర్గాల్లో ఆకతాయిలు మత పెద్దల మాటలు వినకుండా పోలీసులపై సైతం రెచ్చిపోయారు. దాదాపు 1000 మంది చెప్పులు విసరడం, రాళ్లు రువ్వడం చేశారు. రెచ్చగొట్టిన వారిపైన ఇరు వర్గాలపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, డ్రోన్ కెమెరాలతో ఆకతాయిలను గుర్తించామని తెలియజేశారు. లాఠీ చార్జీలో పోలీసులతో సహా చాలా మందికి గాయాలయ్యాయి. ఈ సంఘటనపై పుకార్లు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ప్రతి ఏడాది హిందూ, ముస్లింలు కలిసిమెలిసి వీరభద్రస్వామి ఉత్సవాలు, ముస్లింల పండుగలు జరుపుకుంటూ వచ్చారు. ఈ మధ్య హిందూ, ముస్లిం మత సంస్థలు ఏర్పాటు చేసుకుని పోరాటాల పేరుతో తమ పబ్బం గడుపుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి వారి వల్ల ప్రశాంతత వాతావరణానికి భంగం కలుగుతుంది అని, ఇటువంటి వారిపై పీడీ యాక్టులు నమోదు చేస్తామని, జిల్లా బహిష్కరణ చేస్తామన్నారు.
ఈరోజు రాయచోటి పట్టణంలో అయిన issue both Hindu and Muslim sides దీంట్లో తప్పు ఉంది. ముఖ్యంగా చూసుకుంటే పార్వేటి ఉత్సవం ఊరేగింపు అనేది దేవాదాయ శాఖ వాళ్ళు ఎంతో ప్రశాంతంగా కండక్ట్ చేస్తూ పోతుండగా కొంతమంది హిందూ సంఘాల పేరుతో దాంట్లో చేరటం, కొన్ని అనవసరమైన వ్యాఖ్యలు చేసి రెచ్చగొట్టే విధంగా వాళ్ళ బిహేవియర్, హావభావాలు ఉండటం, అదేవిధంగా ముస్లింల వైపు కూడా కొంతమంది ఆ జంక్షన్ నుండి అసలు ఒక ఊరేగింపు వెళ్ళకూడదు అనే అర్థం వచ్చేటట్టు వాళ్ళ మాటలు, బిహేవియర్ ఉండటం, అదేవిధంగా మసీదులో కూడా కొంతమంది మత పెద్దలు కూడా రెచ్చగొట్టే విధంగా పోలీసులు మమ్మల్ని మోసం చేశారు అంటూ కొన్ని అన్నెసరీ వ్యాఖ్యలు చేస్తూ దాంట్లో అనౌన్స్మెంట్స్ ఇవ్వడం వల్ల బోత్ సైడ్స్ ఉన్న ఆకతాయిలు, ముఖ్యంగా చూసుకుంటే దీంట్లో పెద్దలు కొంతమంది బోత్ సైడ్స్ కూడా వాళ్ళని సమయం పాటించేదానికి సహకరించడానికి ఎంతో కష్టపడ్డారు. అయితే కొంతమంది ఆకతాయిలు చివరికి మత పెద్దల మాట కూడా వినకుండా దీంట్లో వాళ్ళని పక్కన ఉన్న వాళ్ళని రెచ్చగొడుతూ పోలీసుల మీద రాళ్ల దాడి, అదేవిధంగా కొంతమంది ఉన్నతాధికారుల మీద చెప్పులు విసిరే పరిస్థితి కూడా వాళ్ళు తేవడం జరిగింది. తద్వారా ముస్లిం సైడ్ దాదాపు ఒక 1000 మంది వరకు ఇటువంటి ప్రోత్సాహం వల్ల గుమిగూడి ఈ చర్యలకు పాల్పడ్డారు. అంతేకాకుండా హిందూ ఊరేగింపులో కూడా కొంతమంది చేరి ఆకతాయిలు ముస్లింలను కవ్వించే విధంగా చేయటం వల్ల ఈ గొడవలు అనేవి ఈ రోజున ఈ విధంగా జరిగింది. అయితే దీంట్లో బోత్ సైడ్స్ మీద కూడా చట్టపరంగా కఠినమైన చర్యలు ఉంటాయి.
మేము ఎందుకంటే డ్రోన్స్ అనేవి దీంట్లో వాడటం జరిగింది. డ్రోన్ ఫుటేజ్లో ప్రతి ఒక్కరి మొహాలు చాలా క్లియర్గా ఉంటాయి కాబట్టి టైం తీసుకున్నా కూడా కంపల్సరీ అందరినీ ఐడెంటిఫై చేస్తాం. అయితే దీంట్లో భాగంగా పోలీసుల మీద రాళ్ళు రువ్వడము, అంతేకాకుండా చెప్పులు ఇటువంటి విసరడంతో అక్కడ పరిస్థితి అదుపు చేసేందుకు గాను స్వల్పమైన లాఠీచార్జ్ చేయడం జరిగింది. ఆ స్వల్ప లాఠీచార్జ్లో మా వాళ్ళకు కూడా కొన్న మైనర్ గాయాలైనవి. అదేవిధంగా లాఠీ చార్జ్లో కూడా కొంతమంది మైనర్ గాయాలైనట్టు గుర్తించాం. అయితే వీళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకున్నాం. అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నాం. ఎవరెవరైతే దీంట్లో భాగస్తులు ఉన్నారో, ఎవరైతే రెచ్చగొట్టారో వాళ్ళందరి వీడియోలు కూడా మా దగ్గర ఉన్నాయి. కంపల్సరీ వాళ్ళ మీద చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఈ ఇన్సిడెంట్కి సంబంధించి ఎవరైనా కూడా పుకార్లు రేపినట్టయితే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you. ఒకటే విజ్ఞప్తి చేస్తున్నానండి, ప్రతి సంవత్సరము అనాది కాలంగా రాయచోటి పట్టణంలో ఒక మంచి సంస్కృతి అంటే వీరభద్రస్వామి ఉత్సవం అనేది వెళ్ళేటప్పుడు ముస్లింలు ఎంతో సాదరంగా దాన్ని ఆహ్వానించి జరిపించడం జరుగుతుంది ఆయా ఏరియాస్లో. అంతేకాకుండా హిందువులు కూడా ముస్లిమ్స్ యొక్క పండగలు ఈ టైంలో ఎంతో సహృద్భావమైన వాతావరణంతో ఇక్కడ మెలగటం జరుగుతుంది. అయితే ఈ మధ్యకాలంలో కొంతమంది హిందూ సంస్థల ముసుగుల్లోనూ అదేవిధంగా ముస్లింల తరపున పోరాటం చేస్తున్నాం అంటూ వాళ్ళని మభ్యపెట్టి కొంతమంది వారి పబ్బం గడుపుకునే ఉద్దేశంతో రెచ్చగొట్టడం బోత్ సైడ్స్ జరుగుతుందండి. వీరి ఆగడాల వల్ల ఇటువంటి మంచి వాతావరణం చెడిపోయి బయటికి కంపల్సరీగా ఒకరికొకరు కొన్ని సిచ్యువేషన్స్లో ఎదురుపడితే గొడవలు అయ్యే పరిస్థితిని ఈరోజు కల్పిస్తున్నారు. కాబట్టి ఇటువంటి వారిని అందరినీ ఐడెంటిఫై చేసి ఇక్కడ నుండి ఎటువంటి పొరపాటున కవ్వింపు చర్యలకు పాల్పడ్డా ఎలాంటి సందర్భంలో అయినా కఠినమైన చర్యలు వీళ్ళ మీద తీసుకుంటాం. అవసరమైతే జిల్లా బహిష్కరణ చేస్తాము. పీడీ యాక్ట్ కూడా వీళ్ళ మీద ప్రయోగించడం జరుగుతుంది.
సున్నితమైన అంశాలు సోషల్ మీడియాల ద్వారా రెచ్చగొట్టే విధంగా చేసేవారు.
అదండి, రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఎవరు చేసినా కూడా వాళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేసి తీవ్రమైన చట్టపరంగా తీవ్రమైన చర్యలు తీసుకుంటాం. పీస్ కమిటీ మీటింగ్ అన్నది పెట్టడం జరిగింది. ఆ ఇష్యూలో కూడా బోత్ సైడ్స్ నుండి ఆకతాయిలు దాంట్లో ఇన్వాల్వ్ ఉన్నారు. అయితే రెండు వైపుల మత పెద్దలు మా దగ్గరకు వచ్చి రిక్వెస్ట్ చేసి వారిని ఒకరినొకరు కన్విన్స్ చేసుకుని వాళ్ళంతట వాళ్ళు మాకు ఎటువంటి ఫిర్యాదులు అందించకపోవడం వల్ల లాస్ట్ టైం మేము కేసెస్ కట్టలేదు. అయితే దాంట్లో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరిని మేము గుర్తించే క్రమంలో ఉన్నాము. చాలా మందిని మెజారిటీ పర్సన్స్ని గుర్తించాం. డ్రోన్ ఫుటేజ్ అందులోనూ చీకట్లో అది తీసినందుకు కారణంగా కొంతమందిని ఇంకా గుర్తించడానికి టైం పడుతుంది. But majority people we have identified. వాళ్ళు ఈసారి కనుక ఉన్నట్టయితే కంపల్సరీ వాళ్ళ మీద ఆ ఫుటేజ్ కూడా జడ్జ్ చేసి కోర్టు వారికి ఇచ్చి పెట్టడం జరుగుతుంది. అనేది ప్రజల్లో డిసిప్లిన్ ఉండడం అండి. సెల్ఫ్ డిసిప్లిన్ అనేది శాశ్వత పరిష్కారం. సెల్ఫ్ డిసిప్లిన్ రాకపోతే పోలీసులు దాని మీద తగు చర్యలు తీసుకుని ఆ డిసిప్లిన్ అన్నది సొసైటీలో ఇన్స్టిల్ చేయాల్సి ఉంటుంది. ఆ చర్యలు మేము తీసుకుంటాం.
Sir, night time youth
చాలా వరకు అది తగ్గు ముఖం పట్టింది. అలా అని చెప్పి పూర్తిగా ఆగిపోయిందని నేను చెప్పను. ఎందుకంటే మా దగ్గర ఉన్న లిమిటెడ్ మ్యాన్ పవర్, లిమిటెడ్ రిసోర్సెస్లో ఎంతవరకు మేము చేయగలుగుతున్నామో అంతవరకు చేస్తున్నాము. బట్ ముందర ముందర ఈ పరిస్థితిని గమనించి ఆ జంక్షన్లో కానివ్వండి, ఇతర ప్లేసెస్లో కానివ్వండి, ట్రబుల్ మాంగర్స్ ఎవరున్నా సరే రాత్రిపూట్ల ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ప్రజలకు సంబంధించిన అట్మాస్ఫియర్ని, సింపుల్ అట్మాస్ఫియర్ని చెడగొడుతూ ఉంటే దాని మీద కంపల్సరీ మేము చర్యలు తీసుకుంటాం. దాన్ని పురస్కరించుకుని కొద్దిగా వాళ్ళకి సమయం ఇచ్చిన మాట వాస్తవమే. అయితే ఈ సందర్భంగా గొడవలు జరిగిన సందర్భంగా అక్కడ ఆ విధంగా షాప్స్ లేట్ నైట్ వరకు ఉండటం, అక్కడ జనాభా గుమికూడటం కూడా ఒక కారణం కింద గమనించాం. కాబట్టి ఇప్పటి నుండి వాటిని సరైన సమయాన్ని క్లోజ్ చేపిస్తాం.
అవును సార్, బెస్ట్ సార్. ఇప్పుడు నైట్ డ్యూటీ చేసేవాళ్ళు కానిస్టేబుల్ ఉంటారు కదా సార్, కొద్దిగా అని కూడా.
బేసిక్ చెప్తానండి. కానిస్టేబుల్ విధులను సరిగ్గా నిర్వహిస్తున్నారా లేదా అన్నది, that assessment that can be better done by the concerned inspector. అదే సో సక్రమంగా నిర్వర్తిస్తున్నారా లేదా అన్న దాని మీద మేము ఎప్పటికప్పుడు పీరియాడికల్గా రివ్యూస్ తీసుకుంటున్నాం. మీరు చెప్పారు కాబట్టి ఇంకొద్ది డీప్గా దాన్ని వెరిఫై చేసి ఇంకెక్కడైనా ఎక్స్ట్రా మ్యాన్ పవర్ ఇస్తే ఇంకా బెటర్గా సిచ్యువేషన్ ఉంటుందా అన్నది మేము చూసుకున్నాం. రాయచోట్లో ఈరోజు జరిగిన అల్లర్లను దృష్టిలో పెట్టుకుని టౌన్లో కొన్ని ప్రత్యేకమైన ప్రాంతాలు, ముఖ్యంగా టానా జంక్షన్, అదేవిధంగా చుట్టుపక్కల కొన్ని సమస్యాత్మకమైన ప్రాంతాల్లో 144 సెక్షన్ అనేది మేము విధించడం జరిగింది. ఈ 144 సెక్షన్లో భాగంగా దైనందిన జీవితానికి, అంటే రెగ్యులర్గా మసీదుకి వెళ్ళే వాళ్ళని, ఇటువంటి వాళ్ళని ఎవరిని కూడా ఇబ్బంది పెట్టం. అయితే ఎక్కడైనా సరే పోలీసు ఆదేశాలను బేఖాతరు చేస్తూ గుంపులుగా చేరి వారి విధులకు ఆటంకం కలిగించిన పరిస్థితుల్లో అయితే compulsory severe and strict cases book చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఇన్సిడెంట్ని ఉద్దేశించి ఎవరైనా చనిపోయారనో లేకపోతే తీవ్రమైన దెబ్బలు తగిలినని ఇటువంటి పుకార్లు కనుక లేపితే వాళ్ళ మీద కూడా, పుకార్లు జనరేట్ చేసినట్టయితే వాళ్ళ మీద కూడా ఎంతో సివియర్ సివియర్ టర్మ్స్లో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. ముఖ్యంగా నేను ఈరోజు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎవరికి దీంట్లో సివియర్ ఇంజరీస్ ఏమీ కాలేదు, both from sides of police and also from sides of citizens. మేము స్వల్ప లాఠీ చార్జ్ చేసిన మాట వాస్తవం. We used proportional force as per the necessity of situation. సమయానుకూలంగా దాదాపు 2-3 గంటలు మేము సంయమనం పాటించి ఎంతో నచ్చజెప్పడానికి ప్రయత్నించిన తర్వాత విధిలేని పరిస్థితుల్లో మేము స్వల్ప లాఠీచార్జ్ చేయాల్సి వచ్చింది. దాంట్లో భాగంగా లాఠీచార్జ్ చేసినప్పుడు కొంతమందికి దెబ్బలు తగలడం అన్న సహజం. వాళ్ళు చాలా మంది తప్పించుకుని పారిపోయారు. దొరికిన వాళ్ళు మేము స్టేషన్ తీసుకొచ్చి పెట్టాం, మా మీద రాళ్ళ దాడి చేసిన వాళ్ళు. Thank you.